హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మేమైతే హైదరాబాద్ రిటర్న్ వచ్చేసాం. దీపు చూసారా, మళ్ళీ యథాస్థితి, తను బెడ్ మీద కూర్చున్నాడు. ఇక బొమ్మలు అయితే తీస్తున్నాడు అనమాట. దీపు హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్. కొంచెం గొంతుకైతే పట్టేసిందండి, చల్లగా ఉంది కదా. కానీ చూసారా, మళ్ళీ ఎక్కడికి రాగానే మళ్ళీ ఇదే ఇదే పరిస్థితి అనమాట. ఎందుకంటే మనకి ఇక బయట వెళ్తురు ఏమి ఉండదు కదా, ఇక్కడ అపార్ట్మెంట్లో తిరగడానికి ఏమి ఉండదు బయటకు వెళ్తేనే. కానీ వాడు బొమ్మలు ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకుంటున్నాడు. Almost thirty five days holidays అయ్యింది వాడికి. అన్నీ చూసుకొని వచ్చేసరికి థర్టీ ఫైవ్ డేస్ అనమాట. ఇంక ఇక్కడ టీవీ కూడా ఆన్ చేసేసుకున్నాడు, బొమ్మలు చూస్తున్నాడు, కార్టూన్ నెట్వర్క్. ఇంక ఇట్లా ఉంటుంది అనమాట దీపుతో. ఇంకెక్కడ స్టోరీ అయితే ఇలా ఉంటుంది రొటీన్గా. మీరందరూ ఏం చేస్తున్నారు? టీ కాఫీలు అయితే. వన్స్ అగైన్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు వర్క్స్ అయితే అయిపోయా? టీ కాఫీలు అయితే తాగారా? మేమైతే ఇంకా కొన్ని వర్క్స్ అయితే చేసుకోలేదు. మేమైతే ఫ్రెష్ అయిపోయాము, టీలు అయితే తాగేసాము. ఓకే అండి, బాయ్. దీపు వీడియోని సపోర్ట్.